ఇండియన్ ప్రీమియర్ లీగ్ చాలామంది గల్లీ క్రికెటర్లను క్రికెట్ ప్రపంచానికి పరిచయం చేసింది. ప్రతి సీజన్లో కూడా కొత్త కుర్రాళ్లను వెలుగులోకి తీసుకువస్తోంది. ఇప్పుడు నడుస్తున్న 18వ సీజన్లో కూడా ప్రతిభావంతులైన ఆటగాళ్లు మరికొందరు అద్భుతాలు చేస్తున్నారు. అలాంటి ఆటగాళ్లు చాలామంది మారుమూల ప్రాంతాలకు చెందినవారే. పంజాబ్కు చెందిన ప్రియాంష్ ఆర్య కూడా అలాంటి వ్యక్తి అనే చెప్పాలి. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో Punjab Kings versus Chennai Super Kings మధ్య మ్యాచ్ జరిగింది. చెన్నై సూపర్ కింగ్స్తో మ్యాచ్లో 39 బంతుల్లో సెంచరీ చేసిన Punjab కింగ్స్ ప్లేయర్ ప్రియాంష్ ఆర్య ఇప్పుడు ఒక్కసారిగా దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించాడు తన ఆటతో. పతిరానా, రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా లాంటి వారి బౌలింగ్లో కూడా సిక్స్ల వర్షం కురిపించాడు ఈ యంగ్ ప్లేయర్. ఇతని గురించి ఇప్పుడు అంతా ఎవరాని సెర్చ్ చేయడం ప్రారంభించారు. ఢిల్లీకి చెందిన ఈ 24 ఏళ్ల ప్లేయర్ క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిపోయాడు. 39 బంతుల్లో సెంచరీ చేసిన ఈ ప్లేయర్ ఐపీఎల్లో పలు రికార్డులు కూడా బద్దలు కొట్టాడు. ఐపీఎల్ చరిత్రలో రెండో వేగవంతమైన సెంచరీ చేసిన భారత ప్లేయర్గా కూడా నిలిచాడు ఆర్య. ఈ జాబితాలో యూసఫ్ పఠాన్ ముందంజలో ఉన్నాడు. 37 బంతుల్లో సెంచరీ చేశాడు పఠాన్. అంతకంటే 2 బంతులు ఆలస్యంగా ప్రియాంష్ ఆర్య 3 అంకెల మార్క్ అందుకున్నాడనే చెప్పాలి. ఈ సీజన్లో సెంచరీ చేసిన రెండో బ్యాట్స్మెన్గా కూడా ప్రియాంష్ నిలిచాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తరపున ఇషాన్ కిషన్ మాత్రమే 3 అంకెల స్కోరును చేరుకున్నాడు. సో ఈ యంగ్ ప్లేయర్ గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. Punjab Kings young player Priyansh Arya real story ఈరోజు మనం చూద్దాం. ప్రియాంష్ ఆర్య జనవరి 18, 2001న ఢిల్లీలో జన్మించాడు. తల్లిదండ్రులిద్దరూ కూడా టీచర్లే. ప్రియాంష్ సరదాగా గల్లీ క్రికెట్ ఆడేవాడు చిన్నతనం నుంచి. తన ఆసక్తిని గమనించిన తండ్రి సంజయ్ భరద్వాజ్ కోచింగ్ అకాడమీలో చేర్పించాడు. అక్కడ బ్యాటింగ్ నేర్చుకున్న ప్రియాంష్ ఆర్య గంభీర్ ఆధ్వర్యంలో మరింత ఆట మీద పట్టు సాధించాడు. ప్రియాంష్ ఆర్య ఆసక్తి గమనించిన గంభీర్ క్రికెట్ కిట్ కూడా బహుమతిగా ఇచ్చాడు. 2021లో దేశవాళీ టీ20లోకి ప్రియాంష్ ఆర్య ఎంట్రీ ఇచ్చాడు. 2023లో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యాడు తన ఆటతో. తమిళనాడు స్పిన్ బౌలర్లపై ఎదురు దాడికి దిగాడు తన బ్యాట్తో. తన బ్యాటింగ్తో పరుగుల వరద పారించాడు. అలాగే కర్ణాటక పేస్ బౌలర్లపై దుమ్ము దులిపేశాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో 176 స్ట్రైక్ రేటుతో 325 రన్స్ చేశాడు. 43 బంతుల్లోనే 102 పరుగులు చేసి అదరగొట్టేశాడు. 2024లో జరిగిన ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో ఒకే ఓవర్లో 6 సిక్స్లు కొట్టి దేశవ్యాప్తంగా చర్చకు కారణమయ్యాడు. అక్కడి నుంచి ఎవరా ఈ ఆటగాడు అంటూ అందరూ మాట్లాడుకున్నారు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో యూపీతో జరిగిన మ్యాచ్లో ప్రియాంష్ 43 బంతుల్లో 102 పరుగులు కొట్టాడు. ఈ మ్యాచ్లో భువనేశ్వర్ కుమార్, పీయూష్ చావ్లా, శివం వంటి అనుభవజ్ఞులైన బౌలర్లు ఉన్నారు. వారి బౌలింగ్లో కూడా పరుగులు బాదాడు. సౌత్ ఢిల్లీ సూపర్ స్టార్ జట్టుకు ఆడిన ప్రియాంష్ 608 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. మొత్తం 608 రన్స్తో టాప్గా నిలిచాడు. ఇందులో ప్రియాంష్ ఆర్య 2 సెంచరీలు కూడా చేశాడు. ఆయుష్ బదోనితో కలిసి ఒక మ్యాచ్లో 286 రన్స్ పార్ట్నర్షిప్ కూడా నెలకొల్పాడు ఆర్య. గత మెగా వేలంలో అన్ని జట్ల యాజమాన్యాలు ప్రియాంష్ని కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చాయి. చివరికి punjab యాజమాన్యం 3,80,00,000 రూపాయల భారీ ధరకు అతన్ని కొనుగోలు చేసింది. ప్రాక్టీస్ మ్యాచ్లో దుమ్ము రేపడంతో ప్రియాంష్ తొలి మ్యాచ్లో punjab జట్టు యాజమాన్యం అవకాశం ఇచ్చింది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. అలాగే తాజాగా చెన్నై మ్యాచ్లో కూడా సెంచరీతో అదరగొట్టేశాడు. 18వ ఎడిషన్లో ఒక్కో మ్యాచ్లో ఒక్కో ఆటగాడు స్టార్లా అవతరిస్తున్నాడని చెప్పాలి.
ముంబై చెన్నై మధ్య జరిగిన మ్యాచ్తో విఘ్నేష్ పుతూర్ సంచలన ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. ఇక ఢిల్లీ లక్నో జట్ల మధ్య విప్రజ్ నిగమ్ అద్భుతమైన ఆటతో అలరించాడు. ఇప్పుడు ఈ జాబితాలో ప్రియాంష్ ఆర్య కూడా చేరిపోయాడనే చెప్పాలి. గుజరాత్ జట్టుతో జరిగిన మ్యాచ్లో ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రియాంష్ ఆర్య ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఓపెనర్గా వచ్చి మైదానంలో పెను విధ్వంసం సృష్టించాడు. వెంట్రుక వాసిలో హాఫ్ సెంచరీ కోల్పోయాడు. 23 బంతులు ఎదుర్కొని 7 ఫోర్లు 2 సిక్సర్లతో 47 పరుగులు కొట్టాడు. కానీ మిస్ చేసుకున్న ఈ అవకాశాన్ని చెన్నైపై తీర్చుకున్నాడనే చెప్పాలి. తాజాగా చెన్నైతో జరిగిన మ్యాచ్లో చెన్నై బౌలర్లకు చుక్కలు చూపించాడు. చెన్నై సూపర్ కింగ్స్తో మ్యాచ్లో 39 బంతుల్లో సెంచరీ బాదాడు. ఇక అదరగొట్టేశాడు తన బ్యాటింగ్ పెర్ఫార్మెన్స్తో. మతీషా పదిరానా, రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా లాంటి బౌలింగ్లో కూడా సిక్సుల వర్షం కురిపించాడు. ఇక ప్రియాంష్ ఆర్య డొమెస్టిక్ కెరీర్ చూసినట్లయితే డొమెస్టిక్ కెరీర్లో ఇప్పటివరకు తన కెరీర్లో 19 T20 మ్యాచ్లు ఆడాడు. వాటిలో 620 పరుగులు కొట్టాడు. తన T20 కెరీర్లో ఒక సెంచరీ, 3 హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. అంతేకాదు 7 లిస్టే మ్యాచ్ల్లో మొత్తం 77 పరుగులు చేశాడు. ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో ఆడే సమయంలో ఒక కీలక విషయాన్ని కూడా చెప్పాడు అప్పట్లో ఆర్య. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున ఆడాలి అనే కోరికను బయటపెట్టాడు. అలాగే ఆర్సీబీకి ఎండమావిగా మారిన ఐపీఎల్ ట్రోఫీని కూడా గెలవాలని ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో ఆడిన సమయంలో చెప్పాడు. విరాట్ కోహ్లీ నా ఫేవరెట్ ప్లేయర్ కాబట్టి నేను కూడా ఆర్సీబీ తరపున ఆడాలని అనుకుంటున్నానన్నాడు. ఒకవేళ తనకు అవకాశం వస్తే ఐపీఎల్లో ఆర్సీబీ తరపున ఆడాలని అనుకుంటున్నట్టు తన కోరికను కూడా అప్పుడు బయటపెట్టాడు. అయితే సీజన్లో వేలంలో అతని కోసం చాలా పోటీ ఏర్పడింది. చివరికి punjab అతన్ని తీసుకుంది. ఇక ప్రియాంష్ ఆర్య ఆస్తులు చూసినట్లయితే ఐపీఎల్ 2025లో అతను అందుకున్న 3,80,00,000 రూపాయల కాంట్రాక్ట్ అతని సంపాదన పెంచింది. అంతకుముందు అతనికి నామినల్ అమౌంట్ మాత్రమే వచ్చేది మ్యాచ్ల ఫీజుల ద్వారా. దేశీయ క్రికెట్ ఇతర టోర్నమెంట్ల నుంచి మ్యాచ్ ఫీజులు, స్పాన్సర్షిప్ల నుంచి కూడా ఆదాయం వచ్చేది. ప్రియాంష్ తన తండ్రి కోసం ఒక అద్భుతమైన ఇల్లు కట్టించబోతున్నారు తాజాగా ఈ ఐపీఎల్ డబ్బులతో. ప్రస్తుతం ఆయన కుటుంబం అయితే అద్దె ఇంట్లో ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉపాధ్యాయులే. వారి కుటుంబం ఇప్పటి వరకు ఇల్లు కొనుగోలు చేయలేదు. తాజాగా punjab కింగ్స్తో 3,80,00,000 రూపాయల ఒప్పందం చేసుకోవడంతో ఆర్థికంగా కాస్త స్థిరత్వం వచ్చింది. దీంతో ప్రియాంష్ చాలా త్వరగా కొత్త ఇంటి కొనుగోలు చేసి తన తల్లిదండ్రులకు గిఫ్ట్ ఇవ్వాలని భావిస్తూ ఉన్నాడు. ఇప్పటికే పలు రియల్టీ ప్రాపర్టీస్ కూడా అతన్ని సంప్రదిస్తూ ఉన్నాయి. ఒకవేళ గనక ఇదే జోరు కొనసాగిస్తే టీమిండియాలో అతను ప్రవేశించడం అంత కష్టం కాదంటున్నారు క్రీడా విశ్లేషకులు. ప్రియాంష్ ఆర్య ఆట మీకు ఏ విధంగా అనిపించింది? అతని ఆటపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.